ఇచ్చి ఏంటి ఇదంతా సర్వీసెస్ అని అనేవాళ్ళం. కానీ ఇవాళ దేశంలో ఎక్కడ కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలంటే 2 రోజులు టైం ఇస్తే ఆ 2 రోజులు రాష్ట్రంలో 5 కోట్ల మంది తాలూకా సమాచారం అంతటిని కూడా సేకరించే పరిస్థితి ఇవాళ భారతదేశం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇవాళ దేశంలో ఉన్న నీతి అన్ని రాష్ట్రాలు కూడా ఇవాళ మనకు వస్తున్నాయి. అన్ని రాష్ట్రాలు మనం చూస్తున్నాయి, పరిశీలిస్తున్నాయి వచ్చి ఏం జరుగుతుంది, అద్భుతాలు ఎలా జరుగుతున్నాయి అని చెప్పి మరి వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఎందుకు ఇంతకుముందు చేయలేదు? మరి గొప్పగా చెప్పుకుంటాడు కదా చంద్రబాబు నాయుడు, 14 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిని నేర్చాను అమ్మమ్మ అని చెప్పుకుంటే ఎందుకు చేయలేదు? ఇవాళ తగ్గుదామంటే మళ్ళీ నన్ను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఆయన కూర్చొని అక్కడ. ఆయన వచ్చి రాష్ట్రాన్ని బాగుపెట్టడానికి అతను దేనికి అవసరం బాగుపెట్టడానికి? మళ్ళీ మాయా మోసం దగా చేసి మళ్ళీ అందరినీ ముంచడానికి, మళ్ళీ అవినీతి చేసి మళ్ళీ దళారుల్ని మళ్ళీ జన్మం కంపెనీలు పెట్టి మళ్ళీ పెన్షన్ కావాలంటే డబ్బులు ఇచ్చుకొని దీనికోసమా? దేనికోసం చెప్పండి? మీరు ఆలోచన చేయాలి. మనందరం కూడా ఏ ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు మనం కానీ ఇంకా ఉన్నది మన దగ్గర 60 రోజులు, 2 నెలల ఎన్నికలు రాబోతున్నాయి. ఏ ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండడానికి వీళ్ళే, ఏ ఒక్కరు కూడా నోరు మూసుకొని ఉండడానికి వీళ్ళే. మనకి ఏది తెలుస్తుంది, ఏది వాస్తవమవుతుంది. మన నోరిప్పి ఎక్కడ నష్టపడిన అయినా, ఇంట్లో అయినా, బయట అయినా, పేపర్కైనా, ఇంకెక్కడైనా ఇవాళ నుంచి మాట్లాడవలసింది అందరం కూడా. ఏ ఒక్కరు కూడా ఖాళీగా ఉండడానికి వీళ్ళు. దయచేసి మీ అందరూ కూడా అది కావాల్సింది. అందరూ సిద్ధమా అన్నారు, మనందరూ సిద్ధమని చెప్పాం మనందరం కూడా. ఆ కార్యక్రమం ఇందాక మీ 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 రాజేష్ అడిగాడు, మీరు సిద్ధమా, నేను సిద్ధం అన్నాడు. అతను అడిగి ఉన్నాడు. అతను మనం కూడా అంటే మనం కూడా అన్నాం, మనం కూడా అది సిద్ధంగా ఉండాలి. దయచేసి ఆలోచించమని కోరుతున్నాను. ఇవాళ మన తాలూకు గౌరవాన్ని ఎవరి స్థాయిలో వాళ్ళకి, కార్యకర్త స్థాయిలో కార్యకర్తకి, సర్పంచ్ స్థాయిలో సర్పంచ్కి, మెంబర్ స్థాయిలో మెంబర్కి, ఎంపీపీ స్థాయిలో ఎంపీపీకి, జడ్పీ స్థాయిలో జడ్పీకి, ఎమ్మెల్సీ స్థాయిలో ఎమ్మెల్యేకి, అలాగే చైర్మన్ స్థాయిలో చైర్మన్కి, మన మంత్రి స్థాయిలో నాకు, ఎవరి స్థాయిలో గౌరవాన్ని పెంచి ఇవాళ మరి రాబోయే ఎన్నికలు పేదవాడికి పెత్తందారికి పోటీ అని చెప్పని, దోపిడీకి నిజాయితీకి పోటీ అని చెప్పాడు. ఇవాళ మళ్ళీ మనం వచ్చి మోసపోవద్దు. మనం పెత్తందారుల చేతుల్లో మనం వెళ్ళొద్దు. మనకు తెలుసు ఈ ప్రాంతంలో ఉన్న పెత్తందారుల చేతిలో ఎన్నాళ్ళు ఈ నియోజకవర్గం నలిగిపోయిందో, ఎన్నాళ్ళు ఇబ్బంది పడిందో మనకు తెలుసు. ఏ ఒక్కరైతేనే ఇక్కడ ఉన్న సామాన్యుల గురించి ఆ పెత్తందారులు ఆలోచన చేశారా? ఆలోచన చేయండి.
ఎప్పుడైనా సరే ఆలోచన చేశారేటో ఈ రాజాం ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ నాయకులు ఎప్పుడులే ఎంతసేపు వాళ్ళు వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ తాలూకా ఫ్యాక్టరీలు, లేకపోతే వాళ్ళ పొలాలు, లేకపోతే వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంక్షేమం అవి చూశారు తప్ప ఇక్కడ కూర్చొని ఎవరు పేదవాళ్ళ గురించి ఎవరు ఆలోచన చేయండి. అలా కాదు.